Ujjain లో Mahakaleshwar ఉడు వెలిసిన ప్రాంతం కిందనే శంకు యంత్రం అనే చాలా ఆశ్చర్యకరమైన యంత్రం ఉందని పెద్దలు నమ్ముతారు. ఈశ్వరార్చనలో శంఖాన్ని ఊదుతారు. Mahakaleshwar లింగం కింద శంకు యంత్రం ఉంది. ఈ ప్రాంగణంలో పార్వతి, వినాయకుడు, కార్తికేయుడు, సాక్షిగోపాలుడు, శనీశ్వరుడితో పాటు అనేక శివలింగాలు భక్తులకు దర్శనమిస్తాయి. సృష్టి ప్రారంభంలో బ్రహ్మ శివుణ్ణి ఇక్కడ మహాకాలుడిగా కొలువై ఉండమని ప్రార్థించాడని, ఆ బ్రహ్మ అభిష్టం మేరకు శివుడిక్కడ కొలువై ఈ మందిరానికి అంతటి శోభిస్తున్నాడనే పురాణ కథలు వినిపిస్తాయి. ఎన్నో వేల సంవత్సరాల నుంచి Ujjain లో ఉన్నటువంటి అంతరాలయంలో రెండు జ్యోతులు వెలుగుతుంటాయి. ఈ రెండు జ్యోతులను అఖండ దీపాలని పిలుస్తారు. ఉజ్జయిని దేవాలయంలో ఒక చిత్రమైన మందిరం ఉంది. దానిని భస్మ మందిరం అని పిలుస్తారు. అక్కడ ఆవు పేడతో విభూతిని తయారు చేస్తారు. భస్మ మందిరంలోకి ఆవుల్ని తీసుకువచ్చి వాటి పేడను ఎంతవరకు కాలిస్తే అది చక్కటి విభూతిగా మారుతుందో అటువంటి విభూతిగా మార్చి ఆ విభూతిని స్వామివారికి అభిషేకం చేస్తారు. Ujjain లో చేసేటువంటి విభూతి అభిషేకం రెండు రకాలుగా ఉంటుంది. తెల్లటి పలుచని బట్టలో మెత్తటి విభూతిని పోసేసి మూట కట్టేస్తారు. ఆ మూటను శివలింగం పైన పట్టుకుంటారు. మరో మూటతో దానిని కొడతారు. అలా కొట్టినప్పుడు ఒక శివలింగం ఉన్న చోటే కాదు, మొత్తం అంతరాలయం అంతా భస్మంతో నిండిపోతుంది. అలా నిండిపోతున్నప్పుడు శంఖాలు, బేరీలు, పెద్ద పెద్ద మృదంగాలను కూడా మోగిస్తారు. రెండవ రకం అభిషేకంలో పురుషుల్ని సాంప్రదాయక దుస్తులతో తెల్లవారుజామున దేవాలయంలోకి పంపిస్తారు. అప్పుడే శ్మశానంలో కాలిన శవం తాలూకు భస్మాన్ని అర్చకులు పట్టుకొని వచ్చి ఇస్తారు. ఆ భస్మ పాత్రను అందరికీ ఇస్తారు. చుట్టూ కూర్చొని ఆ శవ భస్మంతో స్వామికి అభిషేకం చేస్తారు. స్వామివారికి ఇక్కడ జరిగే భస్మహారతి కైలాసనాథుని దర్శనం అయినంతటి ఆనందాన్ని ఇస్తుందంటారు భక్తులు. బ్రహ్మ సైతం ఈ భస్మ పూజ చేశాడని, ఆ కారణంగానే ఈ క్షేత్రాన్ని మహాశ్మశానం అని పిలవడం జరుగుతోందని చెప్పే పురాణ కథనాలు ఉన్నాయి. ఈ స్వామి దర్శనం అకాల మృత్యువు నుంచి రక్షిస్తుంది. 12 సంవత్సరాలకు ఒకసారి ఈ క్షేత్రంలో కుంభమేళా జరుగుతుంది. అత్యంత ఘనంగా జరిగే ఈ కుంభమేళాలో లక్షలాది మంది భక్తులు పాల్గొంటారు. ఈ క్షేత్రాన మరణించిన వారికి పునర్జన్మ ఉండదని ప్రతీతి. శ్రీ ఉజ్జయిని మహాకాళేశ్వర స్వామివారికి భస్మహారతి రోజు ఉదయం 4 గంటలకు తప్పనిసరి ఆచారంగా త్రయంబకేశ్వరునికి సమర్పిస్తారు. ఈ పూజ 2 గంటల పాటు ఆవు పేడ పిడకలను ఉపయోగించి నిర్వహిస్తారు. ఆరతి సమయంలో మంత్రాలు జపించడం, గంభీరమైన ధ్వనులు చేయటం వల్ల గర్భగుడి శక్తివంతమైన ప్రకంపనాలతో మార్మోగుతుంది. ఇది మనిషి జీవితకాలంలో మర్చిపోలేని అద్భుతమైన అనుభవం.